హాయ్ అండి, ఈరోజు అయితే నేను సంక్రాంతి స్పెషల్ రెసిపీ వెన్నప్పాలు ప్రిపేర్ చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఆంధ్రాలో గోదావరి జిల్లాలో ఎక్కువగా చేసుకునే స్వీట్ రెసిపీ అండి ఇది. అరుసులు ఇష్టపడే వాళ్ళు ఈ వెన్నప్పాలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు, అంత బాగుంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. నేను ఇది ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను. ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఛానల్ సబ్స్క్రైబ్ చేయట్లేదండి. ప్లీజ్ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెన్నప్పాలు ప్రిపేర్ చేసుకోవటానికి అయితే ఒక బౌల్ తీసుకుని దానిలో ఒక 2 కప్పుల వరకు రేషన్ బియ్యం తీసుకున్నానండి. నార్మల్ రైస్ వాడకూడదండి, రేషన్ బియ్యం అయితేనే చక్కగా వస్తాయి వెన్నప్పాలు అయితే. అరిసెలకు కానీ వెన్నప్పాలకు కానీ రేషన్ బియ్యం అయితే చాలా బాగుంటాయి. ఈ బియ్యాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి. దుమ్ము ఎక్కువ ఉంటుందండి రేషన్ బియ్యంలో. వాటర్ వేసుకుని 1కి 5-6 సార్లు క్లీన్ చేసుకుంటే నీట్గా సరిపోతుంది. క్లీన్ చేసుకుని వాటర్ వేసుకుని నానబెట్టుకోవాలి. ఈ బియ్యాన్ని అయితే 24 గంటల పాటు నానబెట్టుకోవాలండి. 24 గంటలు మధ్య మధ్యలో 4 అవర్స్కి ఒకసారి బియ్యాన్ని నీట్గా కడుక్కోవాలి. 24 అవర్స్ నానిన తర్వాత ఒక 4-5 సార్లు కడుక్కొని వాటర్ మొత్తం పోయే వరకు వడపోసుకోవాలి. తర్వాత ఒక కాటన్ క్లాత్ తీసుకుని ఈ బియ్యాన్ని తడి కొద్దిగా పోయే వరకు ఆరబెట్టుకోవాలండి. ఒక 10 నిమిషాలు ఆరబెట్టుకుని నీట్గా కొంచెం తడంతా పోయిన తర్వాత మిక్సీలో వేసి గ్రైండ్ చేసుకున్నానండి. కావాలంటే మిల్లు పట్టించుకోవచ్చు. నేను కొద్దిగా తక్కువే వేసుకున్నాను కాబట్టి రైస్ నాకు మిక్సీలో సరిపోతుందండి. మెత్తని పొడిలో చేసుకోవాలండి. బియ్య పిండి అయితే చాలా మెత్తగా ఉండాలి. చూడండి, నేను సన్న జల్లెడ ఉంటుంది కదండి, సన్నగా హోల్స్ ఉన్న జల్లెడని తీసుకుని బియ్య పిండిని బాగా జల్లించుకున్నానండి. మొత్తం ఈ మురం మొత్తం పక్కకు తీసుకుని మళ్ళీ గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, పిండి మొత్తాన్ని జల్లించుకున్నాను కదా, పిండి ఆరకుండా గట్టిగా దగ్గరికి నొక్కుని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే పాకం పట్టేసుకుందామండి. ఇది పక్కన పెట్టేసుకుని పాకం పట్టుకోవడానికి అయితే స్టవ్ ఆన్ చేసుకుని ఒక మందపాటి గిన్నె పెట్టుకోవాలండి. దానిలో ఒక 1.5 కప్పు వరకు బెల్లం వేసుకున్నాను. బెల్లం వేసుకుని ఒక పావు కప్పు వరకు వాటర్ వేసుకున్నానండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకుంటే సరిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత మొత్తం కరిగే వరకు కలుపుకోవాలండి. ఒక గరిటె పెట్టుకుని అలా కలుపుకుంటూ ఉంటే కాసేపటికి మనకి లిక్విడ్లా తయారవుతుంది కదా. ఈ టైంలో ఒకసారి పాకాన్ని వడపోసుకుందామండి. దానిలో డస్ట్ లాంటిది ఏదైనా ఉంటే క్లియర్ అయిపోతుంది. చూడండి, పాకం అలా కొద్దిగా ముద్దలా తయారైంది కదా. ఈ టైంలో ఒక బౌల్లో వాటర్ వేసుకుని దానిలో కొద్దిగా పాకం వేస్తే మనకి అది ఒక బాల్లా తయారవ్వాలండి. చూడండి, మనకి చేత్తో పట్టుకున్నప్పుడు చిన్న లడ్డూలా తయారయ్యిందంటే పాకం దగ్గర పడినట్టేనండి. చూడండి, వెన్నప్పాలకైతే పాకం రెడీ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ టైంలో ఫాస్ట్గా కలుపుకుంటా బియ్య పిండిని కొద్ది కొద్దిగా వేసుకోవాలండి. ఒకసారి వేసుకుంటే ఉండలు కట్టేస్తుంది. స్లోగా కొద్ది కొద్దిగా బియ్య పిండి వేసుకుంటా కలుపుకోవాలి. ఇది కలిపేటప్పుడు బియ్య పిండి అలా వేస్తూ ఉంటే ఇది టైట్ అయ్యేటప్పుడు కలపడం కొద్దిగా కష్టంగా అనిపిస్తుందండి. ఈ అరిసెలు కానీ వెన్నప్పాలు కానీ చేసేటప్పుడు ఇద్దరు మనుషులు ఉండాలి. ఒకరు వేస్తుంటా ఒకరు కలుపుకోవచ్చండి, ఈజీగా అవుతుంది. లేదు అంటే ఒక చేత్తో వేసి ఒక చేత్తో కలపడం చాలా కష్టంగా అనిపిస్తుంది. నేను తీసుకున్న పిండికి పాకానికి కరెక్ట్గా సరిపోయిందండి. కొద్దిగా కూడా నాకు పిండి మిగలలేదు. నాకు చూడండి కరెక్ట్గా సరిపోయింది. దానిలో నేను ఇప్పుడు ఒక 3 స్పూన్ల వరకు వెన్న వేసుకున్నానండి. వెన్న వేసుకుని ఒకసారి మొత్తాన్ని బాగా మిక్స్ చేసుకున్నాను.
దీన్నే చలివిడి అంటారండి. దీనిలో కొద్దిగా నేతిలో వేయించుకుని కొబ్బరి ముక్కలు వేసుకుంటే బెల్లం చలివిడి అంటారు దీన్నే. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది కదా. మనం ఒక చిన్న బాల్లా చేస్తే మనకి చేతికి అంటుకోకుండా వస్తే సరిపోతుందండి. ఇలా వస్తే మనకి వెన్నప్పాలకి కరెక్ట్గా ఉంటుంది. చూడండి, ఇదైతే రెడీ అయిపోయింది కదా. దీన్ని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చేతికి కొద్దిగా నూనె రాసుకుని చిన్న చిన్న బాల్స్లా తీసుకోవాలండి. తీసుకుని దాన్ని చిన్న చిన్న అప్పాల్లా ఒత్తుకుని ఆయిల్లో వేసుకోవాలి. ఇదే పిండిని అరిసెల్లా కూడా వేసుకోవచ్చండి. నేనైతే వెన్నప్పాలు చేస్తున్నాను కాబట్టి చిన్న చిన్నగానే వేసుకున్నాను, పెద్ద పెద్దవి ఏం వేయలేదండి. ఆయిల్ కొంచెం మరీ హై ఫ్లేమ్లో పెట్టుకున్నా సరే ఇవి వెంటనే మాడిపోతాయండి. సిమ్లో పెట్టుకునే వేయించుకోవాలి. చూడండి, వెంటనే కలపొద్దు. కలపడం వల్ల ఏమవుతుందంటే మనకి గరిటెకి అంటుకొని మొత్తం వెన్నప్పాలు వేసాం కదా, అది మొత్తం పిండి మొత్తం విడిపోయి చీల్చుకున్నట్టు అయిపోతుందండి. ఇలా ఫ్రై అయిన తర్వాత తీసుకోవాలి. ఇది మరీ కొద్దిగా డార్క్ వచ్చినా సరే మాడిపోతాయండి. చూడండి, వెంట వెంటనే కలుపుకోకుండా వెంటనే దానికి ఫ్రై అయిన వెంటనే పైకి తేలిపోతాయండి. చూడండి, ఇలా చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని మనం ఇలా వెన్నపాలా వేసుకోవాలండి. చూడండి, చక్కగా ఎంత మంచి కలర్ వచ్చిందో, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదే విధంగా నేను కొద్ది కొద్దిగా పిండిని తీసుకుని ఇలా వెన్నపాల్లా వేసుకున్నానండి. ఒకదానికి ఒకటి అంటిపోతాయి అని చెప్పేసి నేను తక్కువగా వేసుకున్నాను, మరీ ఎక్కువ ఏం వేసుకోలేదండి. ఒక్కొక్క వాయిలో నేను 4-5 వేసుకున్నాను అంతే. ఇలా స్లోగా ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మనం ఒకసారి ఎక్కువ ఎక్కువగా వేసుకున్నా సరే ఒకదానికి ఒకటి అంటిపోయి చీల్చుకున్నట్టు వచ్చేస్తాయండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకుని ఫ్రై అయిన తర్వాత తీసుకుని మళ్ళీ వేసుకుంటే సరిపోతుంది. చూడండి, చలివిండి మొత్తాన్ని ఇలా వెన్నపాలుగా వేసుకోవాలి. చూడటానికి చూడండి ఎంత మంచి కలర్ వచ్చినాయో. ఇలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నా చిన్నప్పుడైతే మా అమ్మ వెన్నప్పాలు చేయాలి అంటే ముందు రోజే బియ్యం నానబెట్టుకొని రోట్లో దంచి చేసేవాళ్ళండి. పెద్ద ప్రాసెస్ ఉండేది. ఇప్పుడు సింపుల్గా ఇలా అప్పటికప్పుడు చేసుకుని తినొచ్చండి. మరీ ఎక్కువ పని కూడా ఏమవ్వదు. తినాలనుకున్నప్పుడు ముందు రోజు బియ్యం నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా మీ ఇంట్లో కూడా ప్రిపేర్ చేసుకోండి సంక్రాంతి స్పెషల్గా. వీడియో నచ్చితే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి వీడియోకి లైక్ చేయండి.